Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన ఛానల్లో చికెన్ కీమా బాల్స్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, స్నాక్స్ కింద ఇవ్వచ్చండి. ఇక్కడ నేను పావు కేజీ చికెన్ తీసుకుని శుభ్రం చేసుకున్నానండి. మిక్సీ గిన్నెలో వేసుకుని కైమా కింద మిక్సీ పట్టుకోవాలండి. ఒక బౌల్ తీసుకుని కీమా వేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, అర స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అర స్పూన్ కారం, 2 స్పూన్ ధనియాల పొడి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక ఎగ్ పగలగొట్టుకుని వైట్ సన్ వేసుకోవాలి. అర స్పూన్ ఉప్పు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కీమాని మొత్తం బాల్స్లా చేసుకోవాలి. కళాయి పెట్టి కళాయిలో ఆయిల్ వేసి వీటయ్యాక బాల్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాల్లో ఎంతో టేస్టీ అయిన చికెన్ కీమా బాల్స్ అండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.